అయితే గమనించాలి, నువ్వు రహస్యమందు ఏడ్చినా ఆయన గమనిస్తాడు. నువ్వు బాత్రూంలోకి వెళ్ళి ఎవ్వరికి కనపడకుండా నువ్వు ఏడ్చినా ఆ బాత్రూంలో నువ్వు కార్చే కన్నీళ్ళని తన బుడ్డిలో ఆయన పడతాడు, ఆయన పడతాడు. చాలా సీరియస్ నీ కన్నీళ్ళు ఆయనకి. నీ కన్నీళ్ళు హృదయం కదిలితేనే కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి. నా బిడ్డ గుండె ఎంత బాధపడిందో, నా బిడ్డ ఎంత వేదన పడుతుందో ఈ సమస్యను బట్టి నా బిడ్డ కన్నీళ్ళు వస్తున్నాయి. కొంతమంది బయట కనబడరు, కొంతమంది రాత్రి వేళ పండుకొని దుప్పట్లో ఏడ్చుకుంటూ ఉంటారు. కొంతమంది దిండులో ముఖం పెట్టేస్తారు, ఎవరికి కనపడకుండా సాష్టాంగ పడి బెడ్ మీద పడి దిండులో ముఖం పెట్టి ఆ దిండు తడిచిందాక ఏడుస్తూ ఉంటారు. గుండెలో బాధ చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకోలేరు. ఓదార్చే వాళ్ళు ఉండరు, ఆదరించే వాళ్ళు ఉండరు, ధైర్యపరిచే వాళ్ళు ఉండరు. సమస్యలు చుట్టుముట్టి ఏ విధమైన ఆదరణ లేక కుమిలి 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 సప్పుడు బయటికి వినపడకుండా ఎవరికి అర్థం కాకుండా ఆ దిండులో ముఖం పెట్టేసి ఏడ్చి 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 తర్వాత అక్కడే కళ్ళు తుడిచేసుకుని మౌనంగా లేచి వచ్చేస్తారు. ఆ ఏడుపును కూడా ఆయన కనిపెడుతున్నాడు. దేవుని బలహీనతలు కొన్ని ఉన్నాయి. ఆయన అబద్ధం ఆడలేడు, అది ఆయన బలహీనత. ఆయన మోసం చేయలేడు. అక్కడ దేవుడు వీకు. ఆయన వంచన చేయలేడు, పాప చేత కదా ఆయనకి. అక్కడ దేవుడు వీకు. అంతేకాదు, కన్నీళ్లు చూసి దాటిపోలేడు, అది ఆయన బలహీనత. యాకోబు ఎక్కడా, దేవుడు ఎక్కడా? ఒక్క తన్నుదంతే ఏడుంటాడు యాకోబు? కానీ ఏమంటాడు యాకోబు? తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అంటాడు. తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము, పోనిమ్ము. ఏందయ్యా ఆయన నిన్ను పోనిచ్చేది? ఒక్క తోపు దోస్తే ఏడను ఏడాపుతాడు నిన్ను? పోడే. చివరికి తొడగూటి మీద కొట్టి పడేసి వెళ్తా ఉంటే అయ్యా అన్నాడు ఏడుస్తా. కాళ్ళు కదిలినాయా ముందుకి? కాళ్ళు కదిలినాయా? కన్న బిడ్డల ఏడుపు చూస్తే ఏ తల్లిదండ్రికైనా దాటిపోలేరు. చిన్నప్పుడు నీ బిడ్డల గురించి కొంచెం ఆలోచించు, నువ్వు వాళ్ళు ఏడిస్తే దాటి వెళ్ళావా నువ్వు? ఒక్కోసారి మనకి ఇప్పుడు మా అమ్మ మా నాన్న అప్పుడప్పుడు సినిమాకి వెళ్తారు, సినిమాకి వెళ్తారు. పిల్లలం కదా, మాకు చూడాలని ఉంటుంది. మా వాడేమో ఏడుస్తా వెంట పడతాడు.
వీలైతే తీసుకెళ్తారు, లేకపోతే తంతారు, తన్ని వెనక్కి నెట్టేస్తారు. నిలబడి మావాడు నేను ఇద్దరం ఏడుస్తా వాళ్ళకి వెళ్ళి దీనంగా చూస్తూ ఉంటే ఆ మూల మీదకి పోయి, ఆ బజారు మలుపు మీదకి పోయి మలుపు మీదకి పోయి మా అమ్మ మా నాన్న అంటది, వాళ్ళు ఏడుస్తున్నారు అంటది. అడవనే అంటాడు ఆయన. కాదులే నేను నిలబడతా కానీ పోయి తీసుకురా అంటది. అమ్మ మనసు అక్కడే నిలబడి రోడ్డు మీద నిలబడి మేము ఏడుస్తా దీనంగా వాళ్ళు వెళ్తూ ఉంటే మా నాన్న వెనక్కి చూడ్డం, చూస్తే మేము పరిగెత్తాం తెలుసు, చూడ్డం, అలా ముందుకు వెళ్తాండి. మా అమ్మ మా మా కోడ్ ఏంటంటే, మా అమ్మ బుక్ అయిందంటే అని గుర్తు ఏంటంటే వెనక్కి చూసిద్ది. వెనక్కి చూడకుండా వెళితేనేమో ఆహా తీర్మానం గట్టిగానే ఉంది, ఇక మనకి అవకాశం లేదని ఆ మూల మలుపు దాకా చూస్తాం. ఈ మధ్యలో ఒక్కసారి వెనక్కి చూసిందనుకో అవుట్, అమ్మ హృదయం మెత్తబడ్డట్టే. అప్పుడు ఇంకొంచెం పెద్దగా సౌండ్ వినపడేటట్టు ఏడుస్తాం. మీరు కూడా చేసి ఉంటారు కదా చిన్నప్పుడు, చేయలేదు? చేస్తే చేతులు ఎత్తే నేను కూడా చేశాను. తన్నులు తిన్నారా సినిమా కోసం? ఏముందో ఏమో అందులో, ఈ బగలు కొట్టించుకున్నాం దానికోసం. ముందు సగం ఆనందం ఏం తెలుసా, సినిమాలో ఏదో కనపడేది మనకేదో అర్థమే సచ్చిద్దని కాదు, ఆ మధ్యలో బ్రేక్ ఇస్తారే అప్పుడు కాస్త మేత దొరికిద్ది హాల్, అది మెయిన్ ప్రాబ్లం, అది అసలు మెయిన్ ఆశ. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మన రోదన ధ్వని వినబడిందంటే అడుగు గదలు అక్కడ. ఒక మాతృమూర్తికే అంత మమత ఉంటే, అమ్మకే అంత ప్రేమ ఉంటే, ఇక అమ్మకన్నా మించినోడు ఆయన. అమ్మను మించిన ప్రేమ నాదన్నాడు, ఎట్లా దాటిపోతాడండి? అందుకే తన బలహీనత యొక్క రహస్యము మన ముందు ఆయనే ఓపెన్ చేసేసాడండి. ఆ రోదనము చేసేది అసలు ఒక విద్యగా ప్రతిపాదించేశాడు దేవుడు. నన్ను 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 మీరు కట్టడి చేయాలంటే, నా పాదాలు ముందు కదలకుండా ఆపాలంటే ఆ రహస్యం ఏందో కూడా నేనే చెబుతున్నా, మీరు ఏడిస్తే నేను దాటిపోలేనన్నాడు. మీరు రోధిస్తే నా వల్ల కాదు అనేశాడు. దొరికాడు అక్కడ. ఆహా, ఇదా నీ బలహీనత యేసయ్యా, నాకు తెలియదు, నేను ఏడుస్తా, నీ ఏడవకరా, నీకు దండం పెడతా, చెప్పు నీకేం కావాలి. చూడండి, యేసయ్యే కాదు, పరలోక తండ్రికి ఉంది ముందు ఆ మమత. తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను, యాచనలను, విజ్ఞాపనములను చేసి మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ. చూడండి, హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము చదువు తల్లి, ఏడో వచనం చదువు.
ఏడో వచనం. శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
అద్దుగో రోదన, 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 మహారోదనమట. మామూలు రోదన వేరు, మహారోదన వేరు. ఈ రోదనము విద్య అన్నాడు. ఎక్కడన్నాడు? ఏడో చోట అన్నాడా? చూడండి, ఎక్కడ రోదన విద్యను గురించి మాట్లాడాడో చూడండి. ఇర్మియా గ్రంథం ఒక్కసారి మీరు తీయగలిగితే తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి చదువు తల్లి.
ఇరవయో వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి.
అద్దుగో, దేవుని కనికరము పొందటానికి రోదనము చేసే స్త్రీలు ఉన్నారట స్పెషల్గా. ఇక వాళ్ళు ఏం లేదు, రోదిస్తా.